మధురవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో మెడికల్ సర్టిఫికెట్స్ కోసం డబ్బులు వసూలు చేయడం తక్షణం ఆపాలి. సిఐటియు డిమాండ్. మధురవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో ఎన్సీసీ విద్యార్థుల మెడికల్ సర్టిఫికెట్ నిమిత్తం మెడికల్ ఆఫీసర్స్ 200 నుండి 300 రూపాయల డబ్బులు డిమాండ్ చేయడానికి సిఐటియు మధురవాడ జోన్ కమిటీ తీవ్రంగా ఖండిస్తుంది. చంద్రపల హైస్కూల్లో ఎన్సీసీ క్యాంపుకు వెళ్లేందుకు విద్యార్థినులు మెడికల్ సర్టిఫికెట్ పెంచాల్సి ఉంటుంది. ఆ సర్టిఫికెట్ల నిమిత్తం స్వతంత్ర నగర్ ప్రభుత్వ యూపీహెచ్సి, మధురవాడ ప్రభుత్వ ఆసుపత్రులకు విద్యార్థినులు వెళ్తే అక్కడ సిబ్బంది, మెడికల్ ఆఫీసర్స్ ప్రతి సర్టిఫికెట్ కు 200 నుండి 300 రూపాయలు చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ డబ్బులతో ప్రభుత్వ ఆసుపత్రి నిర్వహణ ఖర్చులు చేస్తామని, ఖచ్చితంగా డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ పద్ధతి ఆపాలని సిఐటి మధురవాడ జోన్ కార్యదర్శి రాజ్ కుమార్ గారు డిఎంహెచ్ఓ దృష్టికి తీసుకువెళ్లారు. విద్యార్థులకు ఉచితంగా మెడికల్ సర్టిఫికెట్స్ ఇవ్వాలని, పేదవాళ్ళైన విద్యార్థుల వద్ద డబ్బులు వసూలు చేయరాదని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడిన వీడియో జతపరిచారు.
ప్రభుత్వ పాఠశాలలో చదివినటువంటి పిల్లలు 9th class 10th class పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎన్సిసి ట్రైనింగ్కి వెళ్ళే సందర్భంలో డాక్టర్ గారు ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇవ్వాలి. ఆ ఫిట్నెస్ సర్టిఫికేట్ వాళ్ళు తయారు చేసుకొని విద్యా సంస్థల నుంచి ఇచ్చినా వీళ్ళు సంతకం పెట్టి స్టాంప్ అయినందుకు 200 నుంచి 300 డిమాండ్ చేసి డబ్బులు తీసుకోవడం చాలా దుర్మార్గం. వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగులని మర్చిపోతున్నారు. ప్రభుత్వ ఉద్యోగులుగా ఉండి ప్రభుత్వానికి సేవ చేయాలి, ప్రజలకు సేవ చేయాలి. వైద్య వృత్తిలో ఉండి వైద్యానికి గూట్లు పొడుస్తున్నారు, వైద్యం సరిగ్గా చేయట్లేదు. ఈరోజు ఏదైతే పిల్లలు మధురవాడ జడ్పీ హై స్కూల్ నుంచి వచ్చినటువంటి 15 మంది పిల్లలు ఎన్సీసీకి వెళ్ళవలసిన పిల్లలు సంతకాలు పెట్టమని వెళ్తే ఇక్కడ ఉన్నటువంటి ప్యూను డాక్టర్ గారి దగ్గరికి కూడా వెళ్ళకంట బయటకు పంపించడం జరిగింది. సరే, ఇక్కడి నుంచి గణేష్ నగర్ స్వతంత్ర నగర్ ఊపీహెచ్కి వెళ్తే అక్కడ ఉన్నటువంటి ప్యూను 200 రూపాయలు ఇస్తే సంతకాలు పెడతామని చెప్పడం జరిగింది. ఆ 200 రూపాయలు లేవనడం వల్ల వాళ్ళు సంతకాలు పెట్టకుండా రోడ్డు మీద తిరిగి ప్రైవేట్ హాస్పిటల్ సురేఖ హాస్పిటల్ అని తల్లి పిల్ల అంటారు మధురవాడలో, ఆ హాస్పిటల్ దగ్గరికి వచ్చి నుంచొని ఎంబీబీఎస్ డాక్టర్ సంతకం చెల్లుతుందా అని అడుగుతున్నాం మేము. ఆ పిల్లల్ని తీసుకొచ్చి సంతకం పెట్టమని అడిగితే ఇక్కడ బోర్డు పెట్టారు, మేము అటెండెన్స్ చేయట్లేదు అని. ప్రభుత్వ ఉద్యోగిగా ఉండి ఎందుకు పెట్టరని మేము అడుగుతున్నాం.
మీరు వైద్యము చేయాలి. ఏదైతే పేదవాళ్ళ పిల్లలు హై స్కూళ్ళల్లో చదువుకుంటున్నారో వాళ్ళు ఎన్సీసీ కానీ ఆరోగ్య నిమిత్తం కానీ ఏదైనా ఫిట్నెస్ సర్టిఫికేట్ కావాలంటే ప్రభుత్వ హాస్పిటల్లోనే ఇవ్వాలి. ఇవ్వకంట మీరు ఇవ్వను అంటే కుదరదు. ఇది డిఎంహెచ్ఓ వరకు తీసుకెళ్ళాం. డిఎంహెచ్ఓ గారు ఇప్పటికీ స్పందించకపోతే ఇక్కడే నేను నిరాహార దీక్ష కూర్చుంటాను. ఏదైతే ఉద్యోగస్తులు సస్పెండ్ చేసినంత వరకు సిఐటియుగా నేనైతే ఊరుకోను. కార్మికులు ఇక్కడ ఉన్నటువంటి మధురవాడ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కార్మికుల పిల్లలు. కార్మికుల పిల్లలకి ఏ ఒక్కటి వచ్చినా సరే సిఐటియుగా పూర్తిగా ఖండిస్తాం. మీరు వెంటనే ఏదైతే డబ్బులకి అలవాటు పడ్డారో ఆ డబ్బులు అలవాటు పడేది మానుకొని సేవ చేయనందుకు వైద్య వృత్తిలోకి వచ్చారు. వైద్య వృత్తిలోని మీకు ప్రభుత్వం జీతం ఇస్తుంది, 1.5 లక్షలు పైన వస్తుంది. కాబట్టి మీరు సేవ చేయనందుకు వచ్చారు, ప్రజలకే సేవ చేయాలి తప్ప మీరు దోపిడీ చేసుకొని డబ్బులు దండుకుంటామంటే మాత్రం ఇక్కడ ఊరుకునేదే లేదు. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వ హాస్పిటల్లో వైద్యం కూడా సరిగ్గా లేదు, ఫ్యామిలీ ప్లానింగ్లు చేయట్లేదు, ఏమీ చేయట్లేదు. ఇంతకు ముందు చేసేవారు. ఈ డాక్టర్ గారు వచ్చిన కాడి నుంచి ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో సరిగ్గా వైద్యం లేదు. కాబట్టి డిఎంహెచ్ఓ గారు దీన్ని జోక్యం చేసుకొని ఈ హాస్పిటల్లో బాగు చేయాలి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి పిహెచ్డీలు ఏవైతే ఉన్నాయో పిహెచ్డీలు అన్నింటిలో ప్రభుత్వ పిల్లలు వెళ్తే ఎన్సీసీకి వెళ్ళే పిల్లల అటెండెన్స్ చేయాలని సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. గతంలోనేంటండి ఎవరు వెళ్ళినా పిల్లలు వెళ్తే 200 అడిగారు. అదే బయట వాళ్ళు అడిగితే 500. నా చేతులతో నేనే ఇచ్చాను 500. మా బ్రదర్కి బాగోలేకుండా ఫిట్నెస్ సర్టిఫికేట్ కావాలంటే, అంటే నేను సివిల్లో మామూలుగా వచ్చి నేను ఎవరో తెలియకపోతే అడిగితే వచ్చినటువంటి సమాధానం ఏంటంటే మేము బోల్డ్ డబ్బులు ఇచ్చి చదువుకుంటాము, ఆ డబ్బులు ఎలా వస్తాయన్నటువంటి ప్రశ్న వేశారు నాకు. అది చాలా రోజులు నేను జీర్ణించుకోకపోయినా ఈ ప్రాంతంలో చాలామంది ఈ హాస్పిటల్ మీద కంప్లైంట్ చెప్తున్నారు, వైద్యం సరిగ్గా లేదని, లేదా ఇటువంటి సంతకాలు పెట్టడానికి వెళ్తే డబ్బులు తీసుకుంటున్నారని చాలామంది గతంలో కంప్లైంట్లు ఉన్నాయి. ఈరోజు బయటపడ్డది కాబట్టి దీని మీద అధికారులు చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.